ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా అమ్మవారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ముందుగా అమ్మవారి పాదపద్మంకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏమి సందేశం చెప్పబోతూ ఉన్నారు అంటే, తల్లి నిజంగా ఇది దురదృష్టమో అదృష్టమో ఏమని చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదు బిడ్డ. ఎందుకని అంటే నీ విధివ్రాతలో కోట్లు రాసి పెట్టి ఉన్నాయి. కోట్ల సంపద నీకు దక్కాలి, కోట్ల డబ్బులు నీకు రావాలి, నువ్వు పట్టిందల్లా బంగారం అవ్వాలి, నీకు మహారాజయోగం పట్టాలి, అదృష్టం నీ తలుపు తట్టాలి, అంతటి ఒక భాగ్యం నీ తలరాతలో రాసి పెట్టబడి ఉంది. కానీ ఎందుకు జరగలేదు దుర్గమ్మ అన్న అనుమానం ఇప్పుడే నీ మనసులో రేగింది కదూ తల్లి. దానికి కారణం ఏమిటో నీకు తెలుసా? అగ్ని కంటే ఘోరమైనటువంటి నరఘోష పెద్ద శాపంగా మారింది. నీపై ఏడ్చే నీ శత్రువుల వల్లనే, వేరే వాళ్ళ వల్ల కాదు, నీ వాళ్లే, అయిన వాళ్లే, నీ చుట్టూ ఉన్నవాళ్ళే, నీతో కలిసి నడిచేవాళ్లే, నీ వెనకబాడ తినేవాళ్ళే, నీతోనే ఉండేవాళ్లే, నీ బంధువులే నీతోనే ఉంటున్నారు, నీతోనే తింటున్నారు, నీ చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళ వల్లనే నీకు అగ్ని కంటే కూడా ప్రమాదకరమైనటువంటి ఘోరమైనటువంటి నరఘోష దెబ్బపడి ఇలా అయిపోయావు తల్లి. ఎందుకని అంటే దీనివల్ల ఎంత నష్టం జరుగుతుంది అని అంటే అసలు చెప్పలేని పరిస్థితి. ఈ కష్టాలన్నీ అందుకే, ఈ దరిద్రమంతా అందుకే, ఈ బాధలన్నీ అందుకే. ఏది పట్టుకున్నా ఏది ముట్టుకున్నా ఏది జరగడం లేదు, మాడి మసైపోతుంది. బంగారాన్ని తాకితే కూడా ఎక్కడ బొగ్గులాగా మారిపోతుందో, మట్టిలాగా మారిపోతుందేమోనని భయంగా ఉంది దుర్గమ్మ. ఎందుకో నా తల రాతే ఇలా ఉంది, నా పరిస్థితే ఇలా ఉంది, నాకు దురదృష్టం అంటే ఎంతలాగా వెంటాడుతుంది, నాకు భయం వేస్తుంది అని చెప్పి నువ్వు ఎన్నోసార్లు బాధపడ్డావు తల్లి. దానికి కారణం ఏంటో నీకు తెలుసా? ఈ గ నరఘోష నీ వాళ్ళ వల్ల వచ్చిన నరఘోష అయితే తప్పకుండా వెంటనే ఇలా చెయ్యి, ప్రతి ఒక్కటి కూడా పటాపంచలైపోతాయి, దూరం అయిపోతాయి. ఎంతటి నరఘోష అయినా, ఎంతటి కనుదృష్టి అయినా, చెడు దృష్టి అయినా, చెడు ఏడుపులైనా, నీ మీద ఉన్నటువంటి ఈర్ష్య, అసూయ, చెడు ప్రభావాలు ప్రతి ఒక్కటి పటాపంచలైపోయేటటువంటి ఒక మార్గం కూడా చెప్పబోతున్నారు. చివరి దాకా వింటేనే ఆ మార్గం నువ్వు వినగలుగుతావమ్మా. మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయావు అంటే ఆ మార్గం నువ్వు వినలేవు. జీవితాంతం కూడా ఈ కష్టాలు కన్నీళ్లు నిన్ను వెంటాడుతూనే ఉంటాయి.
తల్లి, తప్పించుకోలేవు కనుక ఈరోజు ఒక్క ఐదు నిమిషాలైతే నీ సమయాన్ని నీ దుర్గమ్మకు ఇచ్చి తీరాల్సిందే. నీ జీవితంలో అనుభవిస్తున్నటువంటి ప్రతి బాధకు, ప్రతి కన్నీటి బొట్టుకు, ప్రతి కష్టానికి, ప్రతి దరిద్రానికి నువ్వు కారణం తెలుసుకోవాల్సిందే. దాని గురించి నువ్వు బయట పడవలసిందే. అందుకే ఈరోజు నేను పని కట్టుకుని నీ కోసం వచ్చానమ్మా. అక్కడ నా బిడ్డలు ఎంతోమంది, నా భక్తులు నా కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు, ఎంతోమంది బాధపడుతున్నారు, ప్రాధేయపడుతున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు. అందరినీ వదిలేసి నీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే నీ జీవితంలో ఇప్పుడు మారాలని, నువ్వు తెలుసుకోవాలని, అందుకని నిన్ను ఈ పరిస్థితి నుంచి బయట పడవేయాలనే పరుగు పరుగున వచ్చాను. ఒక్క ఐదు నిమిషాలు నీ సమయాన్ని నాకు ఇవ్వు, నీ జీవితంలో ఏం జరుగుతుందో, ఎలా బయటపడాలో చెప్పేసి నేను వెంటనే వెళ్ళాలి తల్లి. అక్కడ నా బిడ్డలు ఎదురు చూస్తున్నారమ్మా, జాగ్రత్త, వదులుకుంటే ఏడేడు పద్నాలుగేళ్ళు నువ్వు బాధపడవలసి వస్తుంది, జాగ్రత్త అంటూ అమ్మవారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్నటువంటి ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. అమ్మవారి మాటల వెనుక ఎంతో అర్థం, పరమార్థం దాగి ఉంటుందని మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయమే కదా. ఎందుకంటే ఇంటి దొంగని ఈశ్వరుడే పట్టలేడు అంటారు కదా, మరి అటువంటి వాళ్ళను మనం కనిపెట్టలేము ఒక్కొక్కసారి. ఎందుకంటే వాళ్ళు మన ముందు మంచిగా ఉంటూనే నవ్వుతూనే ఉంటారు, నటిస్తూ తిరుగుతూ ఉంటారు, ఆఖరికి నట్టేట్లు ముంచేస్తారు, ఏం కావాలన్నా చేస్తారు. అటువంటి వారిని తెలుసుకోలేనప్పుడు అమ్మవారు ఇలాంటి సందేశాల ద్వారా, సూచనల ద్వారా హెచ్చరిస్తూ ఉంటారు కదా, తెలియజేస్తూ ఉంటారు కదా. అటువంటిప్పుడు మనం మేలుకుని హెచ్చరికతో ఉంటే కనుక, అమ్మవారి సందేశం అందుకున్నామంటే కనుక ఆ పరిస్థితులను సులభంగా మనం బయటపడిపోవచ్చు, సునాయాసంగా బయటపడిపోవచ్చు. మరి ఎక్కడా కూడా ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి, మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. మీరు మీ నుంచి కోరుకునేది నేను ఇది ఒక్కటే, శ్రీమాత్రే నమః అంటూ కామెంట్ అయితే టైప్ చేసి వీడియో చూడటం అయితే మొదలుపెట్టండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ కూడా తొందరగా దొరుకుతాయి. మీ మనసులో ఉన్నటువంటి కష్టం తీరుతుంది, కోరిక తీరుతుంది, దిక్కు తోచని స్థితిలో ఉంటే ఒక దారి అనేది కనిపిస్తుంది. ఆ అయోమయం నుంచి అమ్మవారు బయటపడేస్తారు మన అమ్మవారు. మరి ఆ విషయం మనందరికీ తెలిసిన విషయమే కదా. ఇక ఏమాత్రం లేట్ చేయకోకుండా అమ్మవారి సందేశం తెలుసుకుందామా. మరి తల్లి, నీకు ఈరోజు నేను నీ ముందుకు వచ్చింది సాధారణమైన ఒక విషయం, ఒక వార్త చెప్పడానికి కాదమ్మా, హెచ్చరించడానికి. ఈరోజు నేను నీతో మాట్లాడబోయేది నీ జీవితాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒక కనిపించని శత్రువు గురించి. ఇక్కడ ఆ శత్రువు ఎవరు దుర్గమ్మ అని నీ మనసులో ఇప్పటికీ అనుమానం రేగి రేగింది కదూ. అయితే ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వీడియోని వీడియో చూడు తల్లి. నీ పక్కన నీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఉంటే దయచేసి అలా వినవద్దు. ఎందుకు అంటే వాళ్ళకు దూరంగా వెళ్ళి విను. లేదంటే నీకు లో చక్కగా సౌండ్ తగ్గించుకుని వినడానికైతే ప్రయత్నించుకో. ఎందుకంటే ఈరోజు నేను చెప్పబోయే నిజాలు నీ రక్త సంబంధికుల గుండెల్లో గుబులు పుట్టించేస్తాయి, కలవరపెట్టేస్తాయి. నువ్వు ఎందుకు బాగుపడడం లేదు? నీ చేతికి వచ్చిన డబ్బు ఎందుకు ఆవిరైపోతుంది? నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినా ఒక్క మా అంటే మహర్జాతకురాలు అయినా ఎందుకు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నావు? దీనికి కారణం గ్రహాలు కాదు, దీనికి కారణం నీ జాతక దోషము కాదు, దీనికి కారణం పరిస్థితులు కాదు, ఏకైక కారణం నరఘోష. అవును తల్లి, నరుడి ఏడుపుకి నల్లరాయి కూడా పగులుతుందని నీ మన పెద్దలు ఊరికినే చెబుతారా? లేదు కదా. ఆ ఏడుపు, ఆ అసూయ, ఆ కుళ్ళు, ఆ కుతంత్రం బయట వారిది కాదమ్మా, నీ ఇంట్లోనే నీ చుట్టూ తిరిగే నీ బంధువులదే. ఈ వీడియో, ఈ సందేశం చివరి వరకు విని చూడు. మధ్యలో ఆపేసావంటే నీ జీవితానికి దరిద్రాన్ని మోయవలసి వస్తుంది. చివరిలో నేను చెప్పబోయే ఒక పరిహారం కూడా రహస్య పరిహారం చెప్పబోతున్నాను. నీ శత్రువుల నోర్లు మూతలు పడిపోతాయి. నీ శత్రువు నోర్లు మూయిస్తుంది. ముందుగా ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా తల్లి? ఇక్కడ నీకు అందంగా ఉండడం అంటే ఇష్టం, ఆనందంగా జీవించడం అంటే ఇష్టం, సౌకర్యవంతమైనటువంటి జీవితం గడపడం ఇష్టం, నలుగురితో దర్జాగా బ్రతకడం అంటే ఇష్టం. తెలివితేటలకు ఏమాత్రం లోటు లేదు. ఇక్కడ ఏ పని చేసినా కూడా నువ్వు అంత క్రమశిక్షణతో చేస్తూ ఉంటావు. కానీ నీ పరిస్థితి ఎలా ఉంది ప్రస్తుతం అని అంటే కనుక, ఒకవైపు కోట్లు సంపాదించే యోగం నీ వృద్ధివ్రాతలో కనిపిస్తుంది, మరొకవైపు చేతిలో చిల్లి గవ్వలేని పరిస్థితి, వచ్చినట్లే వచ్చి అవకాశాలు చేజారిపోతూ ఉన్నాయి. ఆరోగ్యం బాగున్నట్టే ఉంటుంది, అకస్మాత్తుగా హాస్పిటల్ పాలైపోతున్నావు. ఇంట్లో భార్యాభర్తల మధ్య లేదా తల్లిదండ్రుల మధ్య కారణం లేకుండా గొడవలు, ప్రశాంతత అనేది లేకుండా పోయింది కదూ. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోమ్మా, ఎప్పుడైతే ఒక మనిషి ఎదుగుతూ ఉంటాడో అప్పుడే శత్రువులు కూడా వస్తూ ఉంటారు, పుడతారు పుట్టగొడుగుల్లాగా. కానీ నీ దురదృష్టం ఏంటంటే నీ శత్రువులు బయట ఎక్కడో లేరమ్మా, వారు నీతోనే తింటున్నారు, నీతోనే నవ్వుతున్నారు, నీ వెనకాలే గోతులు తవ్వుతున్నారు. వారు నీ సొంత అన్నదమ్ములు కావచ్చు, అక్కా చెల్లెళ్ళు కావచ్చు, లేదా నీ ఇంటి పక్కన ఉండే దగ్గర బంధువులైనా కావచ్చు. వీడు ఇంత బాగా బతికిస్తున్నాడే, వీడికి ఇల్లు ఎలా వచ్చేసింది, వీడి పిల్లలు ఇంత బాగా ఎలా చదువుతున్నారు అని వాళ్ళ కళ్ళు నీ పైన పడ్డాయి. ఆ కళ్ళల్లో ఉన్న విషం నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తున్నారు. ఇక్కడ నేను నీకు అనిపించవచ్చు, నా మీద బంధువులు ఏడుపు ఉందని ఎలా తెలుసుకోవాలి దుర్గమ్మ అనే అనుమానం నీ మనసులో రావచ్చు. అయితే కొన్ని లక్షణాలు చెప్తాను, జాగ్రత్తగా వింటావు కదా తల్లి. అవి నీ జీవితంలో జరుగుతున్నాయో లేదో నువ్వు ఇప్పుడే గమనించుకో అమ్మా. మరి నీ నీకోసం చెప్పేటటువంటి ఈ వార్తను, ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకున్నట్లయితే నువ్వు ఏ కొత్త పని ప్రారంభించిన దాంట్లో పురోగతి సాధిస్తావు. నీపై ఉన్న ఏడుపులన్నీ కూడా మటుమాయమైపోతాయి. బిడ్డ, నీకంటూ ఒక మార్గం అనేది ఈరోజు నేను చెప్పబోతూ ఉన్నాను. నీకు మార్గ నిర్దేశనం చేయబోతూ ఉన్నాను. నీ దుర్గమ్మ నీకోసమే అందరినీ వదిలిపెట్టి నీ దగ్గరకు వచ్చున్నా వచ్చి ఉన్నాను. మరి కారణం ఒకటి చూసుకో. కారణం లేని అలసట. నువ్వు ఒక్కొక్కసారి ఉదయం నిద్ర లేవగానే ఏదో కొండను మూసినంత మోసినట్ట అంత అలసట ఉంటుంది. ఒళ్ళంతా భారంగా, ఒళ్ళంతా నొప్పులతో మెడ పట్టేసినట్లు, తల బరువుగా, తలంతా తిమ్మిరెక్కిపోయినట్లు, ఒళ్ళంతా తిమ్మిరెక్కినట్టు అనిపిస్తుందా? అసలు లేవా అనిపించడం లేదా? చాలా బద్ధకంగా అనిపిస్తుందా? ఒళ్ళంతా నొప్పులు, బద్ధకం, ఏ పని చేయబుద్ధి కాదు. ఇది నరఘోష మొదటి లక్షణం తల్లి. డబ్బు డబ్బు ఎంత సంపాదించినా ఆవిరైపోవటం. నీ చేతికి ఒక పెద్ద మొత్తం డబ్బు రాగానే ఖచ్చితంగా ఇంట్లో ఎవరో ఒకరు జబ్బులు పడటము, లేదా ఏదో ఒకరు రిపేరు రావడము, ఏదో ఒకటి పోగొట్టుకోవడము, ఎవరో ఒకరు ఆ సమయానికి తీసుకొస్తే ఇస్తామన్న వాళ్ళే ముంచేయటము, ఇలా జరుగుతోందంటే డబ్బు నిలవడం లేదు అంటే ఇంట్లో చికాకులు. నువ్వు ఇంట్లో నీ ఇంట్లో భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటున్నారు, కానీ ఏదో ఒక ఫంక్షన్ అయితే ఒక కార్యానికి బయలుదేరి వెళ్ళి వచ్చిన తర్వాత, లేదా బంధువులు నీ ఇంటికి వచ్చి వెళ్ళిన తరువాత, నువ్వు బంధువుల ఇంటికి వెళ్ళి వచ్చిన తరువాత ఖచ్చితంగా ఆ రోజు ఇద్దరి మధ్య మాత్రం గొడవ జరుగుతోంది కదూ. చిన్న విషయానికి పెద్ద యుద్ధమే జరిగిపోతుంది. ఆహార విషయం అవడం, నువ్వు ఎంత మంచి భోజనం చేసినా కడుపులో మంట, అజీర్తి, తిన్నది అరగక వాంతులు అవడం నిన్ను వేధిస్తూ ఉన్నాయి కదూ. పిల్లల వైఫల్యం, నీ పిల్లలు బాగా చదువుతున్నారు, కానీ ఒక్కొక్కసారి ఏమైపోతుందంటే అకస్మాత్తుగా చదువులో వెనకబడిపోతున్నారు, మొండిగా తయారైపోతున్నారు, ఎదురుకి ఎదురు చెప్తున్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా ఇంతకాలం జ అంటే చక్కగా నీ మాట విని ఉన్నవాళ్ళు ఒక్కసారిగా సరిగ్గా నీతో మాట్లాడుకోకుండా మౌనంగా ఏదో పోగొట్టుకున్న వారిలాగా, ఏదో భయంతో వణికిపోతున్న వారిలాగా ఎవరితోనూ కలవకుండా ఇలా ఉండిపోతూ ఉన్నారు కదూ. ఇవన్నీ జరుగుతున్నాయి అంటే తల్లి నీ పైన భయంకరమైనటువంటి నరఘోష ఉందమ్మా. నీ బంధువుల చూపులు నీ ఇంటి దీపాన్ని ఆర్పేయడానికి చూస్తున్నారు. అసలు బంధువులకి ఎందుకంత కక్ష దుర్గమ్మ అని నువ్వు నన్ను అడిగితే, బిడ్డ ఇక్కడ ఎలా ఉంటావు నువ్వు అంటే ఒక్క పది మందిలో ఉన్నా కూడా ఒక ఆకర్షణ కలిగిన వ్యక్తిగా నువ్వు కనిపిస్తావు. చింపిరి బట్టలు వేసుకున్నా సరే ఒక రాజసం అనేది నీలో కనిపిస్తూ ఉంటుంది. నువ్వు మాట్లాడే తీరు, నువ్వు నడిచే విధానము, నీ ఇంటిని నువ్వు అలంకరించుకునే విధానం, నువ్వు నలుగురితో మాట్లాడే విధానం, ఇవన్నీ చూసి పక్కవారికి అసూయ పుట్టేస్తుంది. నీ ఇంట్లో దేనికి లోటు అన్నది లేకుండా, ఎవరికి ఏ కష్టం లేకుండా ఉందంట సుఖంగా సౌకర్యవంతంగా ఎవరి దగ్గర చెయ్యి చాపకుండా హాయిగా దర్జాగా బతికేస్తున్నావుగా. నీ ఇంట్లో వాళ్ళు అవి ఎవరి ఎవరి దగ్గరికి వెళ్ళి మాకు ఇది కావాలి అని కానీ ఎవరిని అడగడం లేదు. అది ఇంకా కడుపు మంటగా వాళ్ళకు ఉంటుంది, అది రగిలిస్తోంది వాళ్ళకు. ముఖ్యంగా బంధువులు నీ ముఖం మీద నవ్వుతున్నారు, అబ్బా నువ్వు ఎంత అదృష్టవంతుడివిరా, ఎంత అదృష్టవంతురాలివి అని ఎదురుగా పొగుడుతున్నారు. కానీ మనసులో మాత్రం ఎంత వీడికి ఇంత ఉందా, వీడు ఎలా ఇలా ఎదుగుతున్నాడు, వీడు నాశనం అయిపోతే బాగుండు అని లోపల శపిస్తున్నారమ్మా. ఆ శాపం నేరుగా ఇక్కడ నీ శక్తిని దెబ్బతీస్తుంది, గుర్తుపెట్టుకో. నువ్వు కష్టపడి పైకి వస్తుంటే చప్పట్లు కొట్టే చేతులు తక్కువ కాళ్ళు లాగే చేతులే ఎక్కువ. అందుకే నీ విజయాలను, నీ లాభాలను ఎప్పుడు రహస్యంగా ఉంచుకోవాలి తల్లి. అన్నింటినీ కూడా నా వాళ్ళే కదా, నాతో నవ్వుతూ మాట్లాడుతున్నారు, మంచిగా మాట్లాడుతున్నారు కదా, మంచిగా ఉంటున్నారు కదా అని ప్రతి ఒక్కటి చెప్పేస్తూ ఉన్నావు. ఆ దెబ్బ నిన్ను తినేస్తోంది. ఇంకొక విషయం, కొంతమంది బంధువులు నోటితో ఏమి అనరమ్మా, కేవలం వారి కళ్ళతో చూసి నిట్టూరుస్తారు. అయ్యో మాకు లేదే వీళ్ళకు ఉందే అని ఒక్క నిట్టూరు చాలు తల్లి, నిన్ను కుప్ప కూల్చేస్తుంది. కోట లాంటి ఇంటిని కూల్చేయడానికి ఇది ఒక్కటి చాలమ్మా. దీన్నే అగ్ని కంటే భయంకరమైన నరఘోష అంటారు. ఈ ఘోష తగిలింది అంటే చేస్తున్న వ్యాపారం దివాలా చేస్తుంది, చేతిలో ఉన్న ఉద్యోగం ఊడిపోతుంది, ఎంత పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా తగ్గని రోగాలు వస్తూ ఉంటాయి. నువ్వు గమనించుకో, ఎప్పుడైనా నువ్వు కొత్త కారు కొనుక్కున్నావు అంటే, లేదా కొత్త ఇల్లు కట్టుకున్నావు అంటే, కొత్త వస్తువు కొనుక్కున్నావు అంటే అప్పటి నుంచి నీ కష్టాలు మొదలైపోతున్నాయి. మీ పిల్లలు పరీక్షల్లో పాస్ అయిపోయిన మంచి మార్కులు తెచ్చుకున్నా, మంచి ఉద్యోగం తెచ్చుకున్నా సరే, లేదంటే ఒక మంచి బట్ట కట్టుకున్నా స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఆ వస్తువులు చూసి అవి చూసి పది మంది కూడా ఏడ్చేస్తున్నారు. కనుకనే మరి దానికి పరిష్కారం లేదా తల్లి దుర్గమ్మ అంటే, కోట్లు సంపాదించకూడదా అంటే, నేను బంధువులకు భయపడి బ్రతకడం మానేయాలా అని నువ్వు అడిగితే అవసరం లేదు బిడ్డ. ఎందుకు అంటే ఇలాంటి నరఘోషను పటాపంచలు చేయడానికే ఈరోజు నీ దుర్గమ్మ అద్భుతమైనటువంటి ఒక పరిహారం చెప్పబోతున్నాను తల్లి. ఇది ఏ మంత్రాలు తంత్రాలు కాదమ్మా, ఇవి మన పూర్వీకులు మన పూర్వీకుల కాలం నుంచి మన అమ్మ నాన్నలు నానమ్మలు తాతమ్మలు ముత్తమ్మలు అందరూ చేసుకుంటూ వస్తున్నటువంటి పరిహారమే. ఈరోజు ఒక తల్లిగా ఒక బిడ్డ కోసం తండ్రిగా చెప్తున్నటువంటి జాగ్రత్త, ఈ చిన్న పరిహారమే చేసుకో. ఎంతటి నరఘోష అయినా పటాపంచ అయిపోతుంది, ఎంత చెడు శక్తి అయినా చల్లా చెదురైపోతుంది. నిన్ను తాకాలి అంటే భయపడతారు. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పరిహారం నీ బంధువుల కళ్ళల్లో నిప్పులు పోస్తాయి. వారి ఏడుపు మీదనే పని చేస్తుంది, నీ మీద పని చేయకుండా తిరిగి వాళ్ళకి తిరిగేలా చేస్తాయి. మొదటి పరిహారం ఇది చాలా సులభం తల్లి, కానీ చాలా శక్తివంతమైందమ్మా. దీనికి కావాల్సింది ఉప్పు అనేది తీసుకో, రాళ్ళ ఉప్పు తీసుకో. ఈ సముద్రపు ఉప్పుని తీసుకుని ఏం చేయాలి అంటే ప్రతి మంగళవారం లేదంటే శుక్రవారం సాయంత్రం ఆరు గంటల తర్వాత నీ రెండు చేతుల్లో గుప్పుడు కళ్ళు ఉప్పు తీసుకో. నీ ఇంటి మధ్యన నిలబడు, లేదంటే నువ్వు ఎక్కడైతే ఎక్కువ సమయం గడుపుతావో అక్కడ నీ రెండు చేతులు పిడికిలి బిగించి కళ్ళు మూసుకుని నీ ఇష్ట దైవాన్ని తలుచుకో, నీ దుర్గమ్మను తలుచుకో, లేదంటే నీ కులదైవాన్ని తలుచుకో, లేదంటే సాయిని తలుచుకో, అప్పుడు శివయ్యని తలుచుకో. నా మీద, నా కుటుంబం మీద, నా వ్యాపారం మీద, నా బిడ్డల మీద ఏ నరుడి కన్ను పడిందో, ఏ బంధువు ఏడుపు తగిలిందో అది ఈ ఉప్పుతో పాటు కరిగిపోవాలి, అది తిరిగి నా దగ్గరకు రాకూడదు అని చెప్పి కోరుకో. అంతేగాని తిరిగి వాళ్ళకే వెళ్ళిపోవాలి అనుకోవద్దు. వాళ్ళు చేసిన తప్పు నువ్వు చేస్తావా? వాళ్ళ బుద్ధి లేక ఏదో చేశారమ్మా, నువ్వు తెలిసి ఆ తప్పు చేస్తే ఒక దుర్గమ్మ బిడ్డగా తప్పు కదూ, సాయి బిడ్డగా తిరిగి వాళ్ళకి వెళ్ళాలి అని అనుకోవద్దు. ఇది కరిగిపోవాలి, ఈ నరదృష్టి కరిగిపోవాలి, నా పైన ఉన్న కీడు తొలగిపోవాలి, ఇంత మాత్రమే కోరుకో. ఇది నిన్ను నువ్వు రక్షించుకునేటటువంటి, సంరక్షించుకునేటువంటి ప్రక్రియ. ఎదుటి వారికి వెళ్ళాలని ఎప్పుడు నువ్వు కోరుకోవద్దు, అది చాలా చెడ్డ పని. ఆ తర్వాత గట్టిగా సంకల్పం చెప్పుకో. ఆ తర్వాత ఈ ఉప్పును నీ తల చుట్టూ మూడు సార్లు సవ్య దిశలో, మూడు సార్లు అపసవ్య దిశలో తిప్పేసుకుని ఆ ఉప్పును తీసుకువెళ్ళి నీ ఇంటి బయట ఉన్న కాలువలో పడేయి, లేదా నీళ్లలో సింకులో పడేసేయి, లేదా నీళ్లు పోసేయి దాని మీద, లేదా ఒక చెట్టు మొదట్లో వేసి నీళ్లు పోసే జాగ్రత్త. ఆ ఉప్పుని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో డస్ట్బిన్లో కానీ అలా వేయవద్దు, ఇంట్లోనే ఉంచుకోవద్దు. అది నీటిలో కరిగిపోవాలి, అప్పుడే నీ సమస్య కూడా కరిగిపోతుంది. ఉప్పు కరిగినప్పుడే నీ సమస్య కరుగుతుంది. ఇది చేసిన మరుసటి రోజు నుండి నీ శరీరంలో ఒక కొత్త శక్తిని నువ్వు గమనిస్తావు. ఇక రెండవ పరిహారం, ఇది నీ బంధువుల నోళ్లు మోయించే ప్రయోగం తల్లి. ఇక నోరెత్తరు వాళ్ళు. దీనికి కావలసిన ఒకే ఒక్క నిమ్మకాయ మరియు లవంగాలు. ఏం చేయాలి దుర్గమ్మ అంటే, ఒక మచ్చలేని పసుపు రంగు నిమ్మకాయ తీసుకో. దానిపైన నీకు అనుమానం ఉన్న బంధువుల పేర్లు రాయవలసిన అవసరమూ లేదు. కేవలం నా శత్రువులు అని మనసులో అనుకో. ఆ నిమ్మకాయకు నాలుగు దిక్కుల నుండి నాలుగు లవంగాలను గుచ్చు. ఆ నిమ్మకాయను నీ ఇంటి ప్రధాన ద్వారం వెనుక వైపు ఎవ్వరికీ కనిపించకుండా ఒక మూలన పెట్టుకో. ప్రతి శనివారము ఈ నిమ్మకాయను మారుస్తూ ఉండు. పాత నిమ్మకాయను తీసుకువెళ్ళు, ఎవరు తొక్కని లేదా చెత్తబుట్టలో పడే. ఇలా ఏడు శనివారాలు చేస్తే నిన్ను చూసి ఏడ్చే బంధువులు తమ సొంత సమస్యల్లో ఇరుక్కుంటారు. నువ్వు ఏం చేయవలసిన పని లేదు. వాళ్ళు తీసిన గోతుల్లో వాళ్లే పడతారు. వారికి నీ గురించి ఆలోచించే తీరిక ఉండదు. వాళ్ళ సమస్యలతో పోరాడే ఒక ఇదే సరిపోతుంది. నీ జోలికి రావడం మానేస్తారు. నీ మీద వారి దిష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఇప్పుడు వాళ్ళ నోళ్ళు మూతలు పడిపోతాయి. ఇప్పుడు నువ్వు కోట్లు సంపాది సంపాదించడానికి అడ్డుగా ఉన్న ఆటంకాన్ని తొలగించే ఒక బ్రహ్మాస్త్రం లాంటి ఒక పరిహారం చెప్తాను చూడమ్మా. ఇది ఎవరికి కూడా చెప్పవద్దు. నువ్వు ఒంటరిగా చేసుకో, ఎవరికంటా పడకుండా. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే పచ్చ కర్పూరం మరియు యాలకులు ఒక చిన్న పచ్చని వస్త్రంలో తీసుకో. అందులో కొంచెం పచ్చ కర్పూరము, రెండు యాలకులు, ఒక వెండి నాణెము లేదా ఒక రూపాయి బిళ్ళ, దాన్ని పెద్ద మూటలాగా కట్టుకో. ఒక మూటలాగా కట్టుకుని పెట్టుకుని నీ వ్యాపార స్థలంలో ఉండే చోట పెట్టుకునే చోట బీరువాల్లో కానీ లాకర్లో కానీ పెట్టుకో. ఇవన్నీ లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు కనుక ఇవి ఎక్కడ ఉంటే అక్కడ నరఘోష అన్నది, చెడు శక్తి అన్నది నీ దరిదాపుల్లోకి రాదు.
పటాపంచలైపోతుంది. డబ్బు అయస్కాంతంలాగా వస్తుంది. లక్ష్మీ అమ్మ నీ వైపు ఆకర్షింపబడుతుంది. అప్పులు బాధలు తీరిపోతాయి. బంధువులు నిన్ను చూసి ఆశ్చర్యపడేలాగా నువ్వు ఎదుగుతావు. ఇక్కడ నువ్వు భయపడవద్దు. నరఘోష ఇంత భయంకరమైందా దుర్గమ్మ అని నువ్వు అడిగితే మరి అవునమ్మా, నరఘోషకు మనం ఎన్నో విన్నాం కదా. నిజంగా ఒక్కొక్కళ్ళ కంటి చూపు ఎలా ఉంటుంది అంటే వాళ్ళ కంటి చూపుకి నల్లరాయిలు పగిలిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి విషపు చూపు చూస్తారు వాళ్ళు. నువ్వు ఎదుగుతున్నావు అంటే వాళ్ళు భయపడతారు. నువ్వు భయపడవద్దు. నరఘోష ఇంత భయంకరంగా ఉంటుంది. మరి ఒక్కొక్కసారి భయంకరమైనదే కానీ ఇప్పుడు నువ్వు భయపడవలసిన పని అయితే లేదు. ఏది వచ్చినా నీ దుర్గమ్మను చూసుకుంటానుగా. దైవశక్తి ముందు అది తల వంచాల్సింది. ఎంతటి నరఘోష అయినా నిన్ను జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాను. ప్రతి ఒక్కటి బట్టబయలు చేయవద్దని హెచ్చరిస్తున్నాను. నువ్వు ధర్మంగా బతుకుతున్నావు, న్యాయంగా కష్టపడుతున్నావు. నీ కష్టం వృధా పోదమ్మా. ఈ రోజు నుంచి ఎవరైనా నిన్ను పొగిడితే వెంటనే మనసులో ఓం శ్రీమాత్రే నమః అనుకోలేదా నీ ఇష్టదైవాన్ని తలుచుకో, సాయిరాముని తలుచుకో. వెంటనే ఎవరైనా నువ్వు ఏం చేస్తున్నావు అంటే నీ దుర్గమ్మ చూసుకుంటుంది అని భారం నా మీద వదిలి మిగతాది నేను చూసుకుంటానుగా. నీకు ఏ నీ విధిరాతలో రాజయోగం ఉందో అది బిడ్డ, దాన్ని ఎవ్వరూ ఆపలేరు. కేవలం కేవలం ఈ చిన్న పరిహారాలు పాటించు. నీ శివయ్య నీ జీవితాన్ని ఎలా మారుస్తాడో, ఆ నరదిష్టిని చెట పట్టా పంచలైపోతుందో నువ్వే చూస్తావు. ఇక్కడ నీ దుర్గమ్మ సందేశం ఈరోజు నీకు నచ్చిందనే అనుకుంటున్నాను తల్లి. ఎందుకు అని అంటే నీ జీవితంలో ఇన్నాళ్ళు నువ్వు పడుతున్నటువంటి కష్టాలకు, కన్నీళ్లకు, బాధలకు కారణం తెలియక ఒక అయోమయంలో కొట్టుమిట్టాడిపోతూ ఉన్నావు కనుక, ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు కనుక అసలు కారణం ఏంటో తెలియక ఎందుకు దుర్గమ్మ ఇంకా నాకు ఈ శిక్ష, ఎన్నాళ్ళు ఈ కష్టాలు బాధలు, ఎన్నాళ్ళు ఈ అప్పుల బాధలు, ఎన్నాళ్ళు ఈ అనారోగ్య సమస్యలు, ఎన్నాళ్ళు ఇంకా ఎంతకాలం ఈ కష్టాలు నేను భరించాలి అని బాధపడిపోయావు కనుకనే దానికి మార్గం ఇదే, దానికి కారణం అని కూడా నువ్వు తెలుసుకుని అన్నీ నీ ముందు ఉంచాను. నువ్వు చేయవలసింది ఏంటంటే ఈరోజు నీ దుర్గమ్మ చెప్పిన విధంగా నువ్వు చేసుకోవడమే, జాగ్రత్తగా ఉండడమే, నీ ప్రతి విషయాన్ని నువ్వు గుట్టుగా దాచుకోవడమే. దీనికి మార్గం ఇంతకు మించిన మార్గం ఇంకొకటి ఏమీ లేదు. నీకు భరించలేని బాధ వచ్చినా, కష్టం వచ్చినా నీ దుర్గమ్మ చూసుకుంటుంది అన్న నమ్మకం నీలో ఉంటే చాలు. నీ వెనుక గుసగుసలాడే వాళ్ళు, నీ పతనం కోరే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బయటపడతారు, ముందుకు వస్తారు. వాళ్ళ నిజ స్వరూపాలు బయటపడతాయి. వాళ్ళ ముఖాలకు ఉన్నటువంటి ఆ ముసుగులు రాలిపోతాయి. వాళ్ళ నిజ స్వరూపాన్ని నీ దుర్గమ్మ బయటపెట్టబోతున్నాను. నీకు వస్తున్నటువంటి అవకాశాలను నువ్వు జాగ్రత్తగా అందుకో. నువ్వు ఎప్పుడూ కూడా ఏమరపాటుతో ఉండవద్దు. ఎప్పుడూ ఎరుకతో ఉండు, హెచ్చరికతో ఉండు, మేలుకుని ఉండు. నీ చుట్టూ ఏం జరుగుతుందో చూస్తూ ఉండు. అందుకే నీ దుర్గమ్మ ఈ సందేశాన్ని నీకు పంపించాను. నువ్వు ఎప్పుడూ కూడా అప్రమత్తంగా ఉండకుండా జాగ్రత్తగా ఉండాలని. ఎందుకంటే నీ వంతు ప్రయత్నం నువ్వు చేయాలి కదా.
జాగ్రత్తగా ఉండడానికి, తెలివిగా నడుచుకోవడానికి, మంచిగా ఉండడానికి, నీ కష్టం నువ్వు చేసుకోవడానికి, ఆ తరువాత నీ ఫలితం అన్నది నీ దుర్గమ్మను నేను నీకు ఇస్తాను. ఆ తరువాత నీ జీవితం ఎలా ఉండాలో నీ దుర్గమ్మ చేతుల్లో ఉంటుంది. దుర్గమ్మ అన్నీ కూడా చూస్తాను బిడ్డ, జాగ్రత్త. నీ జీవితానికి వచ్చిన భయం అయితే ఏమీ లేదు. దుర్గమ్మ ఆశీస్సులు నీ పైన ఉన్నాయి అంటూ అమ్మవారైతే ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకైతే వచ్చారు కదండి. నిజంగా ఈరోజు అమ్మవారు చెప్పినట్లు కనుక మనందరము కూడా చక్కగా చేసుకున్నట్లయితే అమ్మవారు మనందరికీ కూడా అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను మనకు ప్రసాదిస్తారు. మన కుటుంబ పై సభ్యులపైన అందరిపైన కూడా అమ్మవారి కృప మనకు ఉంటుంది. మన బిడ్డలందరూ కూడా చక్కని మంచి ఉద్యోగాల్లో ప్రవేశం లభిస్తుంది. నిజంగా ఆ నరఘోష నుంచి తప్పించుకుని ఇవాళ రోజున దాని నుంచి మనం బయటపడగలుగుతాం. అమ్మ ప్రతి చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా మనం తూచా తప్పకుండా పెద్ద పెద్ద పరిహారాలు ఏమీ చెప్పలేదు కదండి. మనకు చాలా మనం చేసుకోగలిగినవే మనకు అమ్మవారు సూచించారు కనుక మనందరం కూడా చేసుకుని ఇవాళ రోజున అమ్మ మార్గంలో మనందరం కూడా నడవాలి అని చెప్పి, అమ్మ ఆశీస్సులు మనందరిపైన ఉండాలి అని చెప్పి మీ అందరి తరపున నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.